నమ గురు జాయిగురు నమ ఈ వీడియోలో మనం కర్కాటక రాశి వారికి మే పద్దెనిమిదవ తారీఖున అష్టమస్థానంలోకి వచ్చినటువంటి రాహుగ్రహ ప్రభావం ఏ విధంగా ఉంటుంది అని పరిశీలించినప్పుడు ఏదైనా మరి ఈ కర్కాటక రాశి వారికి మొన్న మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు అష్టమ శని నడిచింది సరే ఏప్రిల్ నెల ఇంకా మే పద్దెనిమిది అంటే సుమారు ఒక యాభై రోజులు ఏదో ఒక విశ్రాంతి ఇచ్చినట్టు మళ్ళా స్థానంలోకి రాహు ప్రవేశించాడు అంటే ఇంజుమించి అందరికీ తెలుసు శని రాహు ఇంచుమించుగా ఒకే ఫలితాలు ఇవ్వడం జరుగుతుంటుందని మనకి చరిత్ర ప్రమాణం అయితే శనంత మంచివాడు కాదు రాహు శని ఏదైనా ఒక నిర్ణయించే ముందు ఒక పని చేసే ముందు చాలా విషయాలు ఆలోచించి తను పనిష్మెంట్ శిక్ష ఇవ్వడం జరుగుతూ ఉంటారు అయితే రాహు ఆ విధంగా ఉండదు చాలా రాహు రాహుగ్రహం ఒక మనిషిని ఉన్నత శిఖరాలకి తీసుకెళ్లాలన్నా అక్కడ నుంచి నిర్దాక్షంగా అధోపాదానికి తొక్కాలన్నా కూడా రాహువే ప్రధాన కారణం అవుతుంటాడు అసలు ఈ జన్మ తీసుకోవడానికి ఈ జన్మలో మనం ఏ కర్మ చెయ్యాలని నిర్ణయించేది కూడా ఈ రాహు కేతువుని బట్టే ఈ మానవుడి జీవితం ఆటాడుకోవడం జరుగుతూ ఉంటుంది అంటే రాహు ఈ విధంగా మరి మనిషి యొక్క బలహీనతల్ని కనిపెట్టి ఆ బలహీనతల్ని ఇంకా ఎక్కువ చేసి మనిషి పతనానికి కారణమవుతూ ఉంటాడు అంటే ఇంకా డెప్గా చెప్పాలంటే దేని మీద ఎక్కువ కోరిక ఉంది దేని మీద వ్యామోహం ఉంది దాన్ని వదలగొట్టే ప్రయత్నం చేస్తాడు ఒకడికి ధన సంపాదన మీద వ్యాయామోహం ఉంది మరి అటువంటి ధన సంపాదన వ్యామోహం ఉన్నవాడికి విపరీతంగా ధనాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అది లంచం రూపంలోనో అన్యాయంగానో జోదంగానో వేరే విధంగా మోసాలు చేసో దొంగతనాలు చేసో కూలీలు చేసో అతను కోరినటువంటి ధనాన్ని కుప్పల కుప్పల కుప్పలుగా ఇవ్వడం జరుగుతుంది కానీ ఒక ఫైన్ మార్నింగ్ అటు ఈడీ వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు అటు మామూలుగా స్టేట్ గవర్నమెంట్ మొత్తం అందరూ ఒకేసారి పట్టుకొని మరి జాతకుడిని అక్కడి నుంచి కదలకుండా అక్కడే కూర్చోబెట్టి అతను కళ్ళెదురకుండానే అతను కొల్లగొట్టినటువంటి సంపాదించినటువంటి ధనాన్ని శుభ్రంగా తీసుకువెళ్ళి మరి మన వాడిని జన్మస్థానానికి అంటే శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపడం జరుగుతుంది అప్పుడు తన వారైన వారు కూడా ఎవరి కోసమైతే అతను ధనం సంపాదించాడో ఆ పిల్లల కోసం సంపాదించాడా భార్య కోసం సంపాదించాడా లేదా ఇంకో దాని కోసం సంపాదించాడా వాళ్ళెవ్వరూ కూడా ఇతను చూడటానికి కానీ పరామర్శించడానికి కూడా రాదు పైపెచ్చి మాకు అతనికి ఏ సంబంధం లేదు ఎప్పుడో మేము సెటిల్ చెప్తారు చెప్తారన్నమాట ఆ విధంగా ఆ పరిస్థితి ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి రావు అంటే ఇప్పుడు ఇది ఎందుకు చెప్పామంటే అష్టమ స్థానంలో ఉన్నటువంటి రాహు అటువంటి పరిస్థితిని కల్పిస్తూ ఉంటాడు జాతకుడు కొంతమంది ఏదో ఒక పనిని రహస్యంగా చేస్తూ ఉంటారు రహస్యంగా చేయడం అంటే ఏదైనా ఒక ఇల్లీగల్గా ఏదో ఒక వ్యాపారం ఏదో ఒక తోట పెంచి ఆ మొక్కల ఎక్కలో పెంచి దానికి సంబంధించిన తయారు చేసి అమ్మడం ఒకటి లేదంటే ఏదన్నా ఒక రహస్యంగా అంటే ఈ మధ్యకాలంలో కొంతమంది ఈ ఈ భ్రాంతి సార లాంటి సొంతంగా తయారు చేసి అది విదేశ మధ్య బాటిలో నింపి అమ్మడం చేస్తాడు రహస్యంగా ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు దానికి విపరీతంగా డబ్బు వస్తూ ఉంటుంది కొంతమంది ఏంటంటే రహస్యంగా మరి కుటుంబాన్ని తెలియకుండా ఏదో ఒక ఫ్యామిలీని ఏదో ఒక స్త్రీని మెయింటైన్ చేయడం దాన్ని పెంచడం పోషించడం ఆ విధంగా కూడా చేస్తుంటారు మరి కొంతమంది రహస్య కలాపాలు అది తీవ్రవాదులు వాళ్ళే ఒక సంస్థ స్థాపించి మన గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఏదో ప్రచారం చేస్తూ ఉంటారు ఈ రహస్యంగా చేసే కార్యకలాపాలు బయటపడటం ద్వారా దాతకుడు యొక్క పరువు ముందు పోగొట్టుకుంటాడు దాని తర్వాత స్వేచ్ఛను కోల్పోతాడు ఈ విధంగా తను అన్పాపులర్ అయ్యే అవకాశం ఉంది రహస్యంగా దాచిన రహస్యంగా చేస్తున్న పనుల వల్ల ఇబ్బంది పడతారు అలాగే అనేతికలుగా చట్టానికి వ్యతిరేకంగా మీరు ఉద్యోగంగా ఉంటే లంచం తీసుకున్న ఒక వ్యక్తిగా ఉంటూ ఏదన్నా పొరపాటు చేసినా కంపల్సరీగా ఈ టైంలో పనిష్మెంట్ రావడం జరుగుతుంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు గతంలో ఏదైనా పొరపాటు చేసినా ఇప్పుడు ఈ సమయంలో దానికి సంబంధించినటువంటి ఏదైనా ట్యాక్స్లు ఉన్నా ఆ పేపర్లో ఏమన్నా రెడీ చేసుకొని దాన్ని జాచి పెట్టుకోవటం మంచిది తప్ప అదే అవుతుంది అనుకుంటే మాత్రం ఇబ్బంది పడతారు దాని తర్వాత ఏంటంటే మొత్తం మీద ఇది దీర్ఘకాలంగా ఉన్నటువంటి రోగాలు ఆ రోగాలు ఇప్పుడు బయటపడే అవకాశం ఉంది ముఖ్యంగా శృంగారానికి సంబంధించినటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అవి ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది తీవ్రమైనటువంటి అనారోగాలి కూడా ఈ రాహు కారణమవుతుంటాడు అంటే ఇప్పుడు ఇవి కొన్ని వ్యాధులు కనుమరుగైపోయాయి అనుకోండి ఇప్పుడు ఆ వ్యాధులు అయితే లేవు కానీ అష్టమరాహు ఉన్నప్పుడు అటువంటి భయంకర వ్యాధులు రావడం జరిగేది మరి భగవంతుడు దయవలు ఇప్పుడు అటువంటి అయితే లేవు కానీ మొత్తం మీద ఏంటంటే సంఘం చేత బహిష్కరించబడతాడు నలుగురు ఆశయించుకునే విధంగా అతని యొక్క పరుగు పోయే అవకాశం ఉంది కాబట్టి ఇది ఎవరైనా అటువంటి కార్యక్రమాల్లో ఉంటే వాళ్ళు దాని నుంచి బయటపడటం మంచిది ఇక ఎనిమిదిలో ఉన్నటువంటి రాహు పన్నెండో స్థానాన్ని చూస్తాడు అంటే పన్నెండో స్థానం ఏం చెప్తుంది మనిషి యొక్క బలహీనతల్ని చెప్తుంది వారి యొక్క ఖర్చుని చెప్తూ ఉంటుంది ఈ సమయంలో మీరు ఏదైనా ఒక ఇన్వెస్ట్మెంట్ చేయటప్పుడు అది కంపల్సరీగా ఒక రాంగ్ ఇన్వెస్ట్మెంట్ అవ్వచ్చు ఎవరికన్నా ఇస్తే అది పోగొట్టుకొని ఉండొచ్చు ఏదైనా ఒక ఫేక్ కంపెనీని నమ్మి అందులో మీరు డిపాజిట్ చేయడం వల్ల మోసపోయే అవకాశం ఉంది అలాగే కొన్ని బలహీనతలు మిమ్మల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి అదైనా ముఖ్యంగా ఏదో ఒక వ్యసనం ఏదో ఒక బలహీనత అది స్త్రీ వ్యసనమా లేదంటే మత్తు పదార్థాలు మారక ద్రవ్యాల వీటి ద్వారా మీరు కొంత మీ యొక్క ఆరోగ్యాన్ని సంపదని కూడా పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది ఆ పరగైనతే మీ పతనానికి కూడా కారణం అవుతూ ఉంటుంది అలాగే నాలుగు ఎనిమిది పన్నెండు చతుర్థాన్ని వీక్షించడం వల్ల ఏమవుతుందంటే స్థిరాస్తులు లాంటివి ఏమన్నా ఉంటే అవి సమయంలో ఏదో విధంగా కబ్జా చే గురవడం ఎవరన్నా దానిలో మన శాస్తి ఖాళీ చేయకపోవడం కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది బట్ ఏదైనా అష్టమంలో రాబోయే బాగా నుండి స్థానం కాబట్టి కర్ణాటక రాశి వారు ఈ సమయంలో చాలా నిజాయితీగా వెళ్ళాలి ఏది వస్తువు కొన్నా ఏ పని చేసినా కూడా దాంట్లో లెగానికి తప్పనిసరిగా చూసుకోవాల్సి ఉంటుంది ఇతరులు అంటే మనది కాని ధనాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా కనీసం మీ ఇంట్లో కూడా ఉంచే ప్రయత్నం చేయొద్దు ఏంటంటే కొంతమంది నేరస్తులను వేరే వాళ్ళో అంటే మనం తెలియకపోవచ్చు అటువంటి వారికి మనం ఆశ్రయం ఇవ్వడం కూడా కొంతవరకు పొరపాటు అవుతూ ఉంటుంది చాలా సందర్భాల్లో చెయ్యని నేరానికి కూడా శిక్ష అనిపించవలసి ఉంటుంది ఎప్పుడో జరిగిపోయిన ఇప్పుడు బయటకు వచ్చి ఇబ్బంది పడటం కూడా జరుగుతూ ఉంటుంది కాబట్టి సాధ్యమైనంత వరకు న్యాయ సంబంధించిన విషయాల్లో జాగ్రత్తగా ఉంటే మంచిది స్వస్తి సాధారణంగా మనిషి జీవితంలో ఆ యొక్క జాతకుడిని అత్యంత ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలన్నా అత్యంత పతనానికి తీసుకెళ్లాలన్నా రాహువే కారణం అవుతూ ఉండడం రాహు ఆశకి కారకుడు ఏదన్నా ఆశ పడితే అది దక్కేలాగా చేస్తాడు దాని ద్వారానే ఇబ్బందిని కూడా కలగజేస్తూ ఉంటాడు సో అందువల్ల రాహుగ్రహం ఏంటంటే పరిహారాలు చేసుకోవడం ద్వారా రాహుని మనకు అనుకూలంగా మార్చుకుంటే కంపల్సరిగా జాతకుడికి ఒక మంచి ఉన్నత స్థానాన్ని మంచి నేమ్ని మంచి ఆరోగ్యాన్ని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది ఏదైనా పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాప పుణ్యాన్ని ఈ జన్మలో అనుభవించే విధంగా రాహు చేయడం జరుగుతూ ఉంటుంది రాహు ఉన్న స్థానాన్ని బట్టే మనం జన్మలో ఏం చేసాం ఈ జన్మలో ఏం చెయ్యకూడదు అన్న విషయాన్ని దాతకుని చూడగానే అర్థమవుతుంది అనుభవం గల జ్యోతిష్కుడు రాహును బట్టే తను దాతకుడి యొక్క భవిష్యత్తుని నిర్ణయించడం జరుగుతూ ఉంటుంది ఉదాహరణకి రాహు గ్రహంతో కలిసి ఉంటే కేవలం స్త్రీల వల్ల వ్యసనాల వల్ల నష్టపోవడం జరుగుతూ ఉంటుంది అలాగే కుజుడితో కలిస్తే తన యొక్క అహంకారం వల్ల తన యొక్క ఓవర్ డామినేషన్ వల్ల నష్టపోవడం జరుగుతుంది అన్నదమ్ముల వల్ల బంధువుల వల్ల కూడా పతనానికి కారణం అవుతూ ఉంటుంది ఇంకా చాలా ఉంటాయి బట్ దీనికి పరిహారం ఏంటంటే కేవలం కనకదుర్గ అమ్మవారు అంటే మనం ఈ శక్తి దేవతల్ని ఆరాధించడం వల్ల ప్రాంతాన్ని బట్టి ఉంటుంది కొన్ని ప్రాంతాల్లో కాళికాదేవి కొన్ని ప్రాంతాల్లో కనకదుర్గ అమ్మవారు కొంతమంది ప్రత్యంకర అమ్మవారు ఈ దశ మహావిద్యలు ఇవన్నీ కూడా రాహుకు సంబంధించినవి కొంతమంది కృత్ర విద్యల ద్వారా రాహుని శాంతింపజేయనప్పుడు కూడా అది మళ్ళా వేరే విధంగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి అటువంటి వాటికి జోలికి వెళ్లకుండా ఈ సాత్విక దేవతలైనటువంటి ఈ కనకదుర్గ అమ్మవారిని ఆరాధించుకోవడం వల్ల మనకి ఇబ్బంది జరుగుతుంది వెరీ సింపుల్ ఏంటంటే కనకదుర్గ అష్టోత్తర పారాయణం లలిత సహస్రనామ పారాయణం ప్రతి శుక్రవారం అమ్మవారికి కుంకుమార్చన ద్వారా చేయించడం కానీ అవసరమైతే అమ్మవారికి ఈ చందనం కుంకుమ పసుపు ద్వారా అభిషేకాలు చేయడం జరుగుతూ ఉంటుంది ఏదైనా ఈ పుణ్యక్షేత్రాలు అంటే ముఖ్యంగా అమ్మవారికి సంబంధించినటువంటి పుణ్యక్షేత్రాలు దర్శించి అక్కడ రాత్రి నిద్ర చేయడం వల్ల చాలా వరకు ఈ దోష పరిహారం అవుతుంది ఇది ఆధ్యాత్మికంగా ఉన్న వాళ్ళకి తోడవుతూ ఉంటుంది ఉంటారు మినువులు రాహుకి సంబంధించినటువంటి తినుసు కాబట్టి మరి రాహు దోష ప్రభావం ఉన్నవారు మినువుల్ని దానం చేయొచ్చు దానికి కాకుండా శుభ్రంగా ఈ వడలు అంటే గారెలు అంటారు వడలు అంటారు శుభ్రంగా మినపప్పుతో బ్రహ్మాండంగా తయారు చేయించి అది అంటే ఎక్కువగా చేయడం ఒకటి రెండు కాదు చేసి ఏదైనా కొంత అనారోగ్యంతో బాగా ఇబ్బందితో ఉన్నటువంటి బెగ్గర్స్ లాంటి వాళ్ళకి ఒక ఎనిమిది వడలు శుభ్రంగా మంచి చట్నీతో వాళ్ళకి ఆదివారం కానీ మంగళవారం కానీ వాళ్ళు కడుపు నిండా తినేలాగా ఈ మినపకాయలు వాళ్ళకి పెట్టవచ్చు దాని తర్వాత ఇంకోటి ఏంటంటే అమ్మవారికి నిమ్మకాయల దండ వేయడం ద్వారా కూడా అనుకూలత ఏర్పడుతుంది ఇంకా కొద్దిగా ఏదైనా ఒక ఇబ్బందులతో అనారోగ్యంతో మానసిక భేదంతో ఇబ్బంది పడుతున్నవారు ఈ పీచుతో ఉన్నటువంటి కొబ్బరికాయ పీచుతో ఉన్నటువంటి కొబ్బరికాయ శుభ్రంగా ఆదివారం కానీ అమావాస రోజు కానీ సాయంకాలం రోజు ఏదో నదిలో వేయవలసి ఉంటుంది విసర్జించి మనం వెనక్కి వచ్చేస్తే మంచిది అలాగే అష్టముఖి రుద్రాక్ష ధరించడం ద్వారా వెండి చైను మెడలో వేసుకోవడం ద్వారా గోమేదకం అనే ఉంగరం వెండిలో చేయించి కుడిచేయి మధ్య వేడి పెట్టుకోవడం వల్ల కూడా జరిగే అవకాశం ఉంది అలాగే మరి కొంతమంది ఈ నలుపు రంగులో ఉన్నటువంటి కుక్కలకి చక్కగా ఆహారాది పెంచడం వాడిని పెంచడం కూడా చేస్తూ ఉంటారు అది కూడా ఈ రాహుగ్రహ అనుగ్రహానికి తోడు అవుతుంది అలాగే కాయలభైడు కాలభైరవుడు అనే శివుడి రూపాన్ని కూడా ఆరాధించడం వల్ల కూడా ఈ రాహు ప్రభావం నుంచి బయటపడే అవకాశం ఉంది అలాగే ఏంటంటే బాగా విపరీతమైనటువంటి చర్మ వ్యాధులు అలాగే కొన్ని రకాల వ్యాధులతో బాధపడుతున్న వారికి మీరు అంటే వైద్యం చేయించవచ్చు మీరు వారికి సేవ చేయొచ్చు లేదంటే వారికి ఏమైనా వారి సదుపాయాలు కల్పించడం వల్ల అలాగే వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి రోగులకి ఎవరైతే వారి పనులు వారు చేసుకోలేకుండా ఉంటారో వారికి మీరు ఏదైనా సేవ చేయడం ద్వారా మీకు రాహుగ్రహ పరిహారం జరుగుతుంది వీటన్నిటికన్నా అటు గొప్ప గొప్ప పరిహారం అంటే మరి అనాథలు ఎవరైనా చనిపోయినప్పుడు హాస్పిటల్లో వాటిలో వాటిని బయట అంటే కొద్దిగా ఈ అనాథ శవాల్ని దహన సంస్కారాలు చేయించగలిగితే జన్మ జన్మంలో చేసిన పాపం కూడా కంప్లీట్గా మీకు దోష పరిహారం అవుతుంది ఏదో ఒక అటాచ్మెంట్ ఏదో ఒక రుణం లేకుండా మనం అటువంటివి చేయలేకపోతుంటాం కానీ కొన్ని వినడానికి చెప్పడానికి ఇబ్బందికరంగా ఉంటాయి కానీ అది ఆచరణలో చాలా మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది కానీ అది అందరికీ సాధ్యం కాని విషయం ఏదైనా భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటేనే కొన్ని పరిహారాలు మనతో ఆ భగవంతుడే చేయించి ఆ పాప కర్మల నుంచి మనం బయటపడే విధంగా చేయడం జరుగుతూ ఉంటుంది జాతకుడికి ఇంకా కర్మ ఉంటే ఆ పాపాలు చేసుకుంటూ చేసుకుంటూ అలాగ అలాగ ఇంకా పాపాన్ని పెంచుకొని ఇంకా బ్రష్డ్ అయ్యే అవకాశం ఉంది బట్ ఏదైనా రాహు యొక్క అనుగ్రహం పొందడం అంటే సాక్షాత్తు అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడం అది ఎంతో మందికి సాధ్యం కాని విషయం కొంతమందికే మన రామకృష్ణ పరమహంస లాంటి మహా గొప్ప వాడికి అటువంటి సాత్కారం జరిగింది కాళిదాసు ఇటువంటి వాళ్ళు ఈ గ్రహ అనుగ్రహంతో మరి మంచి ఖ్యాతి గడించడం జరిగింది స్వస్తి